టెట్ పరీక్షలు జనవరి ఒకటి నుంచి ఇరవై వరకు ఉంటుందని షెడ్యూల్ అయితే ముందే టెట్ నోటిఫికేషన్ వచ్చినప్పుడు ఇవ్వడం అనేటువంటిది జరిగింది. అయితే గ్రామ పంచాయతీ ఎలక్షన్లు డిసెంబర్లో నోటిఫికేషన్ రావడం అనేటువంటి జరుగుతుంది. ఈ గ్రామ పంచాయతీ ఎలక్షన్లు మూడు దశల్లో జరుగుతుంది అనేటువంటిది నిన్న పేపర్లో రావడం అనేటువంటి జరిగింది. కాబట్టి టెట్ ఎగ్జామ్కు ఏమన్నా ఎఫెక్ట్ కలుగుతుందా అని చాలామంది ఆస్పిరెంట్స్ అయితే అపోహలో ఉన్నారు. నేనేం చెప్తున్నా అంటే టెట్ ఎగ్జామ్లో హండ్రెడ్కు హండ్రెడ్ పర్సెంట్ ఉంటాయి అనేటువంటిది వాస్తవాన్ని గ్రహించండి. ఎందుకంటే మనకు సంక్రాంతి తర్వాత దాదాపు సంక్రాంతి తర్వాత మనకు ఈ ఎలక్షన్లు ఉండడానికి అవకాశం ఉంది. నోటిఫికేషన్ వచ్చినా కానీ సంక్రాంతి తర్వాత అంటే దాదాపుగా మనకు సంక్రాంతి అయిపోవడానికి ఒక సిక్స్టీన్ సెవెంటీన్ అట్లా ఉంటుంది. కాబట్టి ఈ రెండు మూడు రోజులే మనకు డిస్టర్బ్ కావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ షెడ్యూల్ కూడా ప్రభుత్వం ముందే ప్రకటన చేసి తప్పకుండా వాళ్ళకు ఎగ్జామ్స్ నిర్వహిస్తారు టెట్ వాళ్లకు. కాబట్టి ఎలాంటి పరిస్థితుల్లో కూడా టెట్ పరీక్ష వాయిదా పడే అవకాశం ఉందని ఇప్పుడే మీరు ఆలోచన చేయకండి. ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు పోస్ట్ పోన్ అనేటువంటిది ఆలోచన మీకు వచ్చిందనుకోండి, ఇప్పుడే మీరు ప్రిపరేషన్ అనేటువంటిది స్టార్ట్ చేశారు, ఇప్పుడే ప్రిపరేషన్ అనేటువంటిది ఇలా ప్రిపరేషన్ పోస్ట్ పోన్ అనేటువంటి ఆలోచన వచ్చిందనుకోండి, ప్రిపరేషన్ సరిగా సాగదు. కాబట్టి ప్రిపరేషన్లో టెట్టులోనే మనము ఇలా ఆలోచిస్తే మరి డిఎస్సి సంగతి ఏంటో ఒకసారి ఆలోచించండి. డిఎస్సిలో జాబ్ కొట్టాలంటే టెట్లో నీకు వచ్చినటువంటి మార్కులు ఒక బూస్టింగ్ లాగా పనిచేస్తుంది. జీరో పాయింట్ టూ తోటి, జీరో పాయింట్ త్రీ తోటి, జీరో పాయింట్ ఫైవ్ తోటి జాబ్ మిస్ అయినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఆ వన్ is to త్రీలో ఉన్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఆటోమేటిక్గా వాళ్ళు ప్రిపరేషన్లు వెళ్ళిపోయారు. మరి వాళ్ళందరినీ కూడా ఢీ కొట్టి నువ్వు ముందుకు వెళ్ళాలి, డిఎస్సిలో ఉద్యోగం సాధించాలి అని తపన నీలో ఉంటే పోస్ట్ పోన్ అనేటువంటిది ఆలోచన వదిలిపెట్టండి. హండ్రెడ్ పర్సెంట్ పోస్ట్ పోన్ ఉండదు అనే ఆలోచనతోటి ఉంటేనే నువ్వు డిఎస్సిలో జాబ్ అనేటువంటిది సాధించగలుగుతావు మిత్రమా. ఒక్కసారి ఆలోచించు. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారము డిఎస్సి అనేటువంటిది హండ్రెడ్ పర్సెంట్ ప్రభుత్వం నిర్వహించడానికి అనుకూలంగా ఉంది. ఎందుకంటే అది ఎన్ని వేలైనా కావచ్చు, ఆరు వేలు అంటున్నారు, ఎనిమిది వేలు అంటున్నారు, పన్నెండు వేలు అంటున్నారు. అప్పటికి పోస్టుల కోసం అప్పుడైతే కొట్లాడవచ్చు అండి, దానికోసం డిమాండ్ అయితే ప్రభుత్వం పైన తీసుకెళ్ళొచ్చు. బట్ ఇప్పుడు ఉన్నటువంటి నీ ముందర ఉన్నటువంటి ఏమైందంటే టెట్ అనేటువంటిది పకడ్బందీగా నిర్వహించాలనే ఆలోచన ప్రభుత్వానికి ఉంది. ఎందుకంటే మనకు జనవరి ఫస్ట్ నుంచి ట్వంటీ వరకు అన్నారు. కాబట్టి ఈ ఎగ్జామ్స్ అన్నీ కూడా జనవరి ఫిఫ్టీన్త్ లోపలనే అయిపోగొట్టడానికి, జనవరి ట్వెల్త్ లోపలనే అయిపోగొట్టడానికి ప్రభుత్వము కొద్దిగా ప్లాన్ అనేటువంటిది ఇవ్వడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి టెట్ అనేటువంటిది పోస్ట్పోన్ కాదు అనే ఆలోచన నీలో ఉండాలి. పోస్ట్పోన్ అవుతుందో ఏమో అవుతుందో ఏమో అనే ఆలోచన ఉంటే మాత్రము మనము డిఎస్సిలో జాబ్ సాధించడానికి కొద్దిగా కష్టమవుతుంది మిత్రమా. ఒక్కసారి ఆలోచించు. టెట్లో నీ ప్రిపరేషన్ గట్టిగా ఉంటే నువ్వు సక్సెస్ సాధించగలవు మిత్రమా డిఎస్సి కోసం. ఆల్రెడీ టెట్లో వన్ ట్వంటీ ప్లస్ వచ్చినటువంటి వాళ్ళు, వన్ థర్టీ ప్లస్ వచ్చినటువంటి వాళ్ళు వాళ్ళందరూ డిఎస్సి ప్రిపరేషన్లోనే ఉన్నారు. ఇంకా మనం టెట్లో వంద మార్కులకే మనము ఇంకా రాయాలి, ఇంకా చదవాలనే ఆలోచనతో ఉంటే డిఎస్సిలో పోటీ పడే వాళ్ళకు మనం పోటీ ఇవ్వగలమా? ఒక్కసారి ఆలోచించుకో మిత్రమా. కాబట్టి డిఎస్సిని ఏమైనప్పుడు టెట్ అనేటువంటిది పోస్ట్ పోన్ లేదు మిత్రమా. ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారము పోటీ అనేటువంటిది చాలా హెవీగా ఉంది. కాబట్టి నీ యొక్క ప్రిపరేషన్ అనేటువంటిది ఎట్టి పరిస్థితిలో నీ యొక్క ప్రిపరేషన్ అనేటువంటిది ఎట్టి పరిస్థితిలో డీలా పడిపోవడానికి అవకాశం లేకుండా ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకు చెప్తున్నానంటే చాలామంది అనా గ్రామ పంచాయతీ ఎలక్షన్లు వస్తే పోస్ట్ పోన్ అవుతుంది కదా, పోస్ట్ పోన్ అయినా కాకుండా వదిలిపెట్టు, నీ దృష్టిలో పోస్ట్ పోన్ లేదు అనే ఉద్దేశంతో ఉండు. పోస్ట్ పోన్ అవుతుందనే ఉద్దేశం వస్తే ప్రిపరేషన్ సాగదు. పోస్ట్ పోన్ అవుతుందేమనే ఉద్దేశం ఉంటే మన ప్రిపరేషన్లో మనం డీలా పడిపోతాం. ఇంకా మనము ఆ పోస్ట్ పోన్ అనే ఆలోచన రానియకుండా పోస్ట్ పోన్కే పోస్ట్ పోన్ చెయ్యండి. మళ్ళీ చెప్తున్నా, పోస్ట్ పోన్ అనే ఆలోచనని పోస్ట్ పోన్ చేయండి మీరు. అప్పుడు మీరు టెట్లో మంచి మార్కులు సాధిస్తారు, డిఎస్సిలో ఉద్యోగం సాధించి తీరుతారు మిత్రమా. తప్పకుండా ఆ వైపుగా నీ ప్రయాణం కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వీలైతే ఎప్పటికప్పుడు అప్డేట్స్ కోసం తప్పకుండా లైక్ చేయండి. టెట్ కోసము, డిఎస్సి కోసము జనరల్ ఇంగ్లీష్ ఫ్రీ క్లాసులు మీకు అందించడం అనేటువంటి జరుగుతుంది కాబట్టి వాటిని ఉపయోగించుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.